సకల వేదంబులను చదివేరయ్యా, తత్వసారంబును తెలిపేరయ్యా, క్షణిక జీవితమాని చెప్పేరయ్యా, ధనమంటే ప్రాణాలు విడిచేరయ్యా. వేదాలను, పురాణాలను, ఉపనిషత్తులను, యోగాలను, సమస్త విద్యలను అభ్యసిస్తారు. అన్ని చరిత్రలను, మత గ్రంథాలను చదువుతారు. వాటిలోని మంచి చెడుల సారాన్ని గ్రహిస్తారు. క్షణిక జీవితమా అని చెప్పుతారు. ఏది శాశ్వతము కాదని, ఏ విధంగా నడుచుకోవాలో చాలా గొప్పగానే చెప్పుతారు. కానీ కలిమాయలో పడతారు. ధనముపై ఆశ పెంచుకొని ధనమే వారి ప్రాణం అనుకుంటారు. గ్రహించిన తత్వసారమంతా చెప్పడానికే గాని తాము ఆచరించడానికి కాదనే భ్రమలోనే ఉంటారు.